Praise Lord. బచ్చలి కూరతో బోలెడు లాభాలు, వాటి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆకుకూరల్లో బచ్చలి కూరను ప్రత్యేకత ఉంది. బచ్చలి కూర తెలుసు కదా అందరికీ. ఇలా ఉంటుంది బచ్చలి కూర,
అమలు అటు
ఇలా ఉంటుంది.
నువ్వు పెడుతున్నావు అందులో.
ఆకుకూరల్లో బచ్చలి కూరకు ప్రత్యేకత ఉంది. మనకు అందుబాటులో ఉండే అనేక రకాల ఆకుకూరల్లో బచ్చలి కూర ఒకటి. కానీ బచ్చల కూరను చాలామంది ఇష్టపడరు. అయితే బచ్చలి కూరలో దాగి ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే తెలిస్తే మాత్రం అస్సలు విడిచిపెట్టరు. బచ్చలి కూరలో vitamin A, C, E, K, magnesium, folate, potassium, iron, phosphorus పుష్కలంగా ఉన్నాయి. దీనిలో omega three fatty acids, dietary fibre, flavanols పుష్కలంగా ఉంటాయి. రక్తహీనతతో బాధపడుతూ ఉంటే బచ్చలి కూర దివ్య ఔషధంగా పనిచేస్తుంది. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవారు తమ రోజువారీ ఆహారంలో బచ్చలి కూరను చేర్చుకుంటే ఆ సమస్య నుంచి త్వరగా బయటపడవచ్చు. హై బీపీ పేషెంట్లు బచ్చలి ఆకులను రసంగా చేసుకుని తాగితే రక్తపోటు అదుపులో ఉంటుంది. అంతేకాదు, బచ్చలి కూర గుండెపోటు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బచ్చలి కూరను తరచూ తీసుకోవడం వలన శరీరంలో అదనంగా పేరుకుపోయిన కొలెస్ట్రాల్ కరుగుతుంది. బచ్చలి కూరలో ఉండే కాల్షియం వలన ఎముకలు బలంగా తయారవుతాయి. బచ్చలి కూరలో అధికంగా ఉండే omega three fatty acids, niacin, selenium నరాల ఆరోగ్యానికి, మెదడు ఆరోగ్యానికి ఎంతో సహాయపడతాయి. అంతేకాదు, మూత్రంలో మంట, ఇన్ఫెక్షన్ వంటి సమస్యలతో బాధపడేవారు రెగ్యులర్గా బచ్చలి కూరను తింటే మూత్ర విసర్జనలోని సమస్యలు తొలగిపోతాయి. ఫైల్స్, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు వంటి సమస్యలతో బాధపడేవారు బచ్చలి కూర తింటే ఈ సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. బచ్చలి కూర కళ్ళ ఆరోగ్యానికి మేలు చేస్తుంది. గర్భిణీ స్త్రీలు బచ్చలి కూర తినడం వలన శిశువు మెదడు అభివృద్ధి చెందుతుంది మరియు పుట్టుకతో వచ్చే లోపాలను నివారించడంలో సహాయపడుతుంది. బలహీనంగా ఉన్నవారు మరియు తల తిరిగే సమస్యలు ఉన్నవారు బచ్చలి కూర తినడం వలన మంచి ఫలితం ఉంటుంది. బచ్చలి కూర ఇలా ఉంటుంది, మనకి మార్కెట్లో దొరుకుతుంది. ప్రతిరోజు తీసుకో తీసుకోవడం అలవాటు చేసుకోవాలి బచ్చలి కూరని. దేవునికి మహిమ కలుగునుగాక. Praise Lord.